బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం. నామినీల ఎంపిక ఒకటి నుంచి నలుగురికి పెంపు. త్రిభువన్ సహకార విశ్వవిద్యాలయం ఏర్పాటు బిల్లుకు లోక్సభ ఆమోదం. దేశంలో సహకార ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయటమే లక్ష్యమన్న అమిత్ షా. బెట్టింగ్, గేమింగ్లపై రాష్ట్రాలు చట్టాలు చేయాలన్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. బెట్టింగ్ యాప్లపై విచారణకు సిట్ ఏర్పాటు చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. విద్యారంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తామన్న ముఖ్యమంత్రి, సమాజం కూడా బాధ్యత తీసుకోవాలని రేవంత్ రెడ్డి పిలుపు. ఉగాది నుంచి చౌకధరల దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ హుజూర్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని ఉత్తమ్ వెల్లడి. అమెజాన్ గోదాంపై బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ దాడులు. బీఐఎస్ ధృవీకరణ లేని రెండు వేల ఏడు వందల ఎనభై మూడు ఉత్పత్తులు జప్తు.